Hi friends, hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. రాధేశ్యామ్ లవ్ వార్ 9 ఎపిసోడ్ ప్రారంభం. రవి వైపు చూశాడు కృష్ణ. ఆ చూపులకు అర్థం తెలిసి తల పంకించి కెమెరా ఆన్ చేశాడు రవి. మా సీఈఓ రోహిత్ సార్ చెప్తేనే నేను ఇలా చేశా, ఎందుకు చేశాడో ఎవరెవరు అన్నది అక్షరం పొల్లు పోకుండా చెప్పాడు గిరి. ఇంకొక్కసారి రాధిక వైపు కన్నెత్తి చూసినా మీ బాడీలు మూసీనదిలో తేలుతాయి జాగ్రత్త అని డెడ్లీ వార్నింగ్ ఇచ్చి కళ్లతో సైగ చేశాడు. గిరి కట్లు విప్పారు గాడ్స్. పో అంటూ ఎర్రబడిన కళ్లతో గద్దించాడు కృష్ణ. బ్రతుకు జీవుడా అనుకుంటూ పరుగులు పెట్టాడు రవి అక్కడ నుంచి, గిరి అక్కడ నుంచి. వాడు వెళ్ళి ఆ రోహిత్ గాడితో చెప్తాడేమో బావా. చెప్తాడు, చెప్తే చెప్తాడు, ఎక్కడ చంపుతాడో అనే భయం ఉంటుందిలే, పద లేటయింది, మీటింగ్ ఉంది అనుకుంటూ ఆఫీస్కి వెళ్లారు ఇద్దరు. రవి, నువ్వు రాధికను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి మనీ పోయిందని కేసు పెట్టించు, తర్వాత కలుగులో ఎలకను బయటికి లాగుదాం అన్నాడు కృష్ణ. ఇప్పుడే వెళ్తాను అని రాధికకు ఫోన్ చేశాడు రవి. లిఫ్ట్ చేసి హలో అంది. హలో, నేను రవిని మాట్లాడుతున్నా అన్నాడు. సార్ మీరా, చెప్పండి అంది రాధిక. నువ్వు బయలుదేరి పోలీస్ స్టేషన్కి రా అన్నాడు. స్టేషన్కి ఎందుకు సార్ అని కలవరపడింది. మనీ పోయిందని కేసు పెట్టడానికి మేము కమిషనర్తో మాట్లాడాము, నువ్వు వస్తే కేసు ఫైల్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తారు, అందుకే. సరే సార్ వస్తున్నా అని నాన్న మీతో ఒక విషయం చెప్పాలి అని రవి చెప్పిందంతా చెప్పింది. దొరుకుతుందా తల్లి పోయిన సొమ్ము అని నిరాశగా అన్నారు నారాయణ. ఏమో చూద్దాం, మన వల్ల అయితే కాదుగాని రవి సార్ ఉన్నారుగా, దొరుకుతుందనే నమ్మకం ఉంది. సరే తల్లి జాగ్రత్తగా వెళ్ళు అన్నారు. గీతకు ఫోన్ చేసి రమ్మంది. హా ఇప్పుడే వస్తున్నానే అంది. ఇద్దరూ ఆమె వచ్చాక బయలుదేరారు. రవి అప్పటికే వచ్చాడు. కృష్ణ కమిషనర్కి ఫోన్ చేశాడు. లిఫ్ట్ చేసి హలో చెప్పండి మిస్టర్ కృష్ణ అన్నాడు. సీసీ ఫుటేజ్లో ఉన్నతను కేఆర్ కంపెనీ ఎంప్లాయ్, రాధికతో కేసు పెట్టించాము. మీరు రోహిత్కి కాల్ చేసి సీసీ ఫుటేజ్ పంపి ఈ ఫుటేజ్లో ఉన్న వ్యక్తి మీ కంపెనీలో వర్క్ చేస్తున్నాడని తెలిసింది, అందుకే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. మనీ పోగొట్టుకున్న అతని డాటర్ కేసు పెట్టింది. వర్మా గ్రూప్ అధినేత కృష్ణ చైతన్య గారి మదర్ దేవయాని గారు ఆ అమ్మాయికి సపోర్టుగా ఉన్నారని చెప్పండి అని చెప్పాడు. ఓకే ఇప్పుడే చెప్తాను అన్నాడు కమిషనర్. Thank you sir అని కాల్ కట్ చేశాడు. రవి ఫోన్ చేసి కేసు ఫైల్ చేయించా అన్నాడు ఇంతలో. ఓకే అన్నాడు కృష్ణ. కమిషనర్ ఫోన్ చేశాడు రోహిత్కి. నేమ్ చూసి ఇదేంటి కమిషనర్ చేస్తున్నాడు అనుకుంటూ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. హలో రోహిత్ అన్నాడు కమిషనర్. ఎస్ చెప్పండి సార్ అన్నాడు. మీకు ఒక వీడియో పంపుతున్నా, చూశాక కాల్ చేయండి అని పెట్టేశాడు. వీడియో పంపించాడు కమిషనర్. తన ఫోన్కి వచ్చిన వీడియో ఓపెన్ చేసి చూశాడు రోహిత్. అందులో మొత్తం అంతా రికార్డై ఉండటంతో కోపం కస్సును లేచి, బ్లడీ ఈడియట్స్, ఇలా దొరికాడు ఏంటి, ఇప్పుడు ఏదోలా మేనేజ్ చేయాలి డౌట్ రాకుండా అని తిరిగి కాల్ చేశాడు కమిషనర్కి. లిఫ్ట్ చేసి హలో చూశారా అని ప్రశ్నించాడు ఆయన. ఎస్ సార్, ఈ వీడియో నాకు పంపారెందుకు అన్నాడు ఏమీ ఎరగనట్టు.
అందులో మనీ ఎత్తుకెళ్లిన పర్సన్ మీ ఎంప్లాయీని మాకు తెలిసింది, అందుకే మీకు పంపాను మిస్టర్ రోహిత్. అతన్ని అరెస్టు చేస్తే మీ కంపెనీకి బ్యాడ్ నేమ్ వస్తుందని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. మనీ పోగొట్టుకున్న పర్సన్ డాటర్ వచ్చి కేసు పెట్టింది. ఇందులో Varma group Krishna mother support చేస్తున్నారు, అందుకే కాల్ చేస్తున్నాను అంటూ కాల్ కట్ చేశాడు కమిషనర్. ఆ అంటూ అరిచి, ఛీ ఇలా ఇరుక్కున్నాడు, ఇప్పుడు మా బాబుకి ఈ మ్యాటర్ తెలిసిందో ఒక రేంజ్లో వాయించుతాడు బ్యాండ్ అని తల పట్టుకుని గిరికి ఫోన్ చేసి, రే ఎదవా ఎక్కడ చచ్చావు, ఏదైనా పని చెప్తే సరిగ్గా చేసి చేయడం రాదా, ఇప్పుడు చూడు ఇరుకుని చచ్చా, ఏమైనా నా పేరు బయటికి వచ్చిందో నీ కుటుంబంతో సహా మట్టిలో కలిసిపోతావు, మైండ్ it అని కాల్ కట్ చేశాడు రోహిత్ కోపంగా. గిరి గజగజ వణికిపోయాడు. ఇప్పుడు ఎలా నేను కృష్ణగారికి మ్యాటర్ చెప్పానని తెలిస్తే నన్ను బ్రతకనివ్వడు ఈ రోహిత్. డబ్బుకు ఆశపడినందుకు ఇలా ఇరుక్కొని ఇప్పుడు ప్రాణం మీదకు తెచ్చుకున్నానని బాధపడ్డాడు. రవి ఆ రోహిత్ తెలివిగా గిరిని ఇరికించి ఎస్కేప్ అవుతాడేమో, ఈ పాటికి గిరికి వార్నింగ్ ఇచ్చే ఉంటాడు, వాడు వాడు దొరికేలా స్కెచ్ చేస్తాడు చూడు అన్నాడు కృష్ణ. సేమ్ అలాగే జరిగేలా చేశాడు రోహిత్. పెద్ద నిజాయితీ పరుల్లా పోలీసులకు పట్టించాడు గిరితో సహా ఇంకో ఇద్దరిని. అమౌంట్ని పోలీసులు హ్యాండోవర్ చేసుకున్నారు. గిరిని మాత్రం తెలివిగా తప్పించాడు రోహిత్. ఎస్ఐకి ఫోన్ చేశాడు, రవికి దొంగలు దొరికారు, మనీ రికవర్ అయిందని తీసుకువెళ్ళమని. ఓకే వస్తున్నామని చెప్పి కృష్ణకు చెప్పాడు. రాధికను తీసుకుని వెళ్ళు అన్నాడు కృష్ణ. రాధికకు ఫోన్ చేసి మనీ దొరికింది, స్టేషన్ నుండి ఫోన్ వచ్చింది రాధిక అని చెప్పాడు రవి. ఆనందంతో నాన్న అమ్మ గుడ్ న్యూస్, దొంగలు దొరికారంట, డబ్బు కూడా దొరికింది, తీసుకువెళ్ళటానికి రమ్మన్నారు అని ఆనందంగా చెప్పింది. సంతోషంతో నిజమా తల్లి, అంతా కృష్ణయ్య దయ, వెళ్ళమ్మా అన్నారు నారాయణ. రాధిక స్టేషన్కి వెళ్ళింది. రవి అప్పటికే అక్కడ ఉన్నాడు. డబ్బు బ్యాగ్ తెచ్చి సరి చూసుకోండి మేడం అన్నాడు ఎస్ఐ. Thank you sir అంది. రవి షేక్ హ్యాండ్ ఇచ్చి thank you వెళతామని బయటికి వచ్చారు. ఎమోషనల్ అవుతూ thank you sir, అంతా మీ వల్లే జరిగింది, పోయింది అనుకున్న మనీ దొరికింది, thank you so much అంది రాధిక. ఏ రాధిక, ఎందుకంత ఎమోషనల్ అవుతున్నావు, వదిలే పద డ్రాప్ చేస్తా అన్నాడు. నాకు స్కూటీ ఉంది సార్, ఇదిగోండి మనీ ఆంటీకి ఇవ్వండి అంది. వద్దు ఉంచు, నీకేదైనా అవసరం అవుతుందేమో అన్నాడు. వద్దు సార్, అవసరం లేదు ఏం లేదు, అంతగా కావాలంటే నేనే అడుగుతాను. బ్యాగు రవి చేతికి ఇచ్చి చాలా చాలా thanks sir అంది మళ్ళీ. చిన్నగా నవ్వి, నువ్వు నాకు చెల్లెల్లాంటి దానివి, ఇన్నిసార్లు చెప్పక్కర్లేదు, ఓకేనా బాయ్ అని వెళ్ళిపోయాడు రవి. ఇంటికి చాలా హ్యాపీగా వచ్చి అమ్మా నాన్న అంటూ పిలిచింది రాధిక. అబ్బబ్బా ఏంటే ఆ అరుపులు అంటూ కిచెన్ నుండి వచ్చింది సుజాత. నారాయణ బయటికి వచ్చి ఏంటి తల్లి, వెళ్ళిన పని సక్సెస్ అయిందా?
హా నాన్న, మనీ దొరికింది, వాళ్లను అరెస్టు చేశారు, అంతా రవి సార్ వల్లే జరిగింది అంది హ్యాపీగా స్మైలిస్తూ. నిజమే తల్లి, అతనే లేకపోతే మన వల్ల కాదు. నాన్న, ఆ అమౌంట్ని ఆంటీ ఇంటికి పంపేశాను. మంచి పని చేశావు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అన్నారు నారాయణ. అలాగే అని రాధిక తన రూముకి వెళ్ళింది. రవి ఆఫీస్కి వచ్చి అమౌంట్ బ్యాగు కృష్ణకి ఇస్తూ ఇదిగో మనీ అన్నాడు. తనకు అవసరం ఉందేమో తనకే ఇవ్వకపోయావా అన్నాడు కృష్ణ. నేను అదే అన్నాను, వద్దు ఆంటీకి ఇచ్చేయండి అంది. అంత త్వరగా తీసుకునే రకం కాదులే, చాలా డిఫరెంట్ తను, లాకర్లో పెట్టు అని వర్క్ చూసుకున్నారు కృష్ణ. నైట్ ఇంటికి వచ్చేటప్పటికి దేవయాని, గౌరీ, సావిత్రి చూస్తూ విష్ చేసి హాయ్ ఆల్, ఏంటి మీటింగ్ పెట్టారు పడుకోకుండా అన్నాడు కృష్ణ. నీతో పని ఉంది, ఫ్రెష్ అప్ అయ్యిరా అంది దేవయాని. అబ్బో అలాగే మేడం, మీ ఆజ్ఞ అంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ముగ్గురు తర్జన భర్జనలు పడుతున్నారు. 30 నిమిషాల్లో కిందకి వచ్చాడు కృష్ణ. భోజనం వడ్డించింది గౌరీ. మీరు చేశారా అన్నాడు. చేశామన్నయ్య అంది గౌరీ. భోజనం చేసి వచ్చి సోఫాలో కూర్చుని ఏంటి విషయం అని అది అని నసుగుతుంటే మామ్ అని చేతిని పట్టుకొని don't panic, చెప్పు ఏమైనా సమస్య అని కూలిగా అడిగాడు. కిట్టు, నువ్వు పెళ్లి చేసుకోరా, ఇంకా ఎన్నాళ్ళు ఒంటరిగా ఉంటావు చెప్పు అంది దేవయాని. పెళ్ళి అనగానే రాధిక కళ్ళ ముందుకు వదిలింది. ఉఫ్ అని గాలి వదిలి సారీ మామ్, నీకు తెలుసుగా నాకు పెళ్లి చేసుకునే ఆలోచన లేదు అన్నాడు కృష్ణ. తెలుసు కానీ ఎదుటివాళ్ల జీవితం మాదిరిగా చూసుకోకూడదు కన్నా, నీకు ప్రేమ పెళ్ళి ఇష్టం లేకుండా ఉండటానికి నేనే కారణమని తెలుసు. కానీ నీ జీవితం వేరు, మంచి మనసున్న అమ్మాయిని చూస్తా నీకు, ప్లీజ్ కిట్టు అంది బ్రతిమలాడుతూ దేవయాని. ఇప్పుడు నాకు పెళ్లి చేసుకునే ఓపిక తీరిక రెండూ లేవు, ఓపిక వచ్చినప్పుడు చెబుతాలే, అప్పుడు చూడు అన్నాడు వెటకారంగా కృష్ణ. అన్నయ్య, వదిన ఇంట్లో తిరుగుతుంటే ఆ అందమే వేరు, ఒప్పుకోవచ్చు కదా అంది గౌరీ. తన నెత్తిమీద మొట్టి నువ్వు కూడా ఆరిందాలా నాకు చెప్పేస్తున్నావా అని గుర్రుగా చూశాడు. పో అన్నయ్య అంది గౌరీ. అది కాదు చిన్న, అమ్మకు నాకు వయసు అయిపోయింది, మీ ఇద్దరినీ ఒక ఇంటి వాళ్ళని చేస్తే మాకు బెంగుండదు, జీవితంలో తోడు చాలా అవసరం, అర్థం చేసుకో అంది సావిత్రి. ముగ్గురిని మార్చి మార్చి చూసి ఏదో గట్టిగానే ప్లాన్ వేసినట్టు ఉన్నారా మీరు అన్నాడు కృష్ణ. అవును, నువ్వు పెళ్లి ఒప్పుకునే వరకు నిరాహార దీక్ష చేస్తాం మేము అంది దేవయాని. ఆహా ఇంకా అని వ్యంగ్యంగా సాగదీశాడు. ఇంకా అంటే ప్లాన్స్ వేసుకోలేదు, మా బ్రెయిన్కి పదును పెడతాం అన్నయ్య అంది గౌరీ. అవును బాగుంది, అయితే గట్టిగా చించండి, ఎలాంటి ప్లాన్స్ వేయాలో వేస్తా, మీ ప్లాన్లకు అడ్డుకట్ట నేను వేస్తాను అన్నాడు ఈవిల్ స్మైల్ ఇస్తూ కృష్ణ.
నువ్వు పెద్ద కంత్రీవి, అందుకే ఈ రోజు నుండి వార్ నీతో అంటూ ముద్దుగా సతాయించింది దేవయాని. ఓకే అయితే best of luck darling moms అంటూ అండ్ స్వీట్ సిస్టర్ అన్నాడు. సన్నగా విచ్చాయి కృష్ణ పెదవులు. రోహిత్ అటూ ఇటూ తిరుగుతున్నాడు. రాధికతో ఎలా అయినా పరిచయం పెంచుకోవాలి, స్మూత్గా హ్యాండిల్ చేయాలి. కానీ ఎలా? తను గాని వర్మ గ్రూప్లోకి వెళ్తే కష్టంగా నా పని ఆగిపోతుంది. ఈ వీక్లో మనమే అవకాశం కల్పించుకోవాలి. రాధిక నిన్ను వదిలే ప్రసక్తే లేదు అంటూ మంగయ్య శపథాలు చేశాడు బాబు పాపం. ఆఫీసులో కృష్ణ ఏదో ఆలోచిస్తున్నాడు. ఇంతలో రవి డోర్ తట్టాడు. కమిన్ అనగానే రవి వచ్చి ఫార్మా కంపెనీకి సైట్ ఉందంట, చూడమని ఫోన్ చేశాడు బిల్డర్, వెళ్దామా? హా, ఈవినింగ్ వస్తామని చెప్పు అన్నాడు కృష్ణ. ఏంటి సార్ డల్గా ఉన్నారు అడిగాడు రవి. ఏముంది, ఎప్పట్లానే మామ్ నైటు పెళ్లి చేసుకో అని ఫైట్ అంతే. ఆంటీ అడిగిన దాంట్లో తప్పే ఉంది చెప్పు, ఎన్నాళ్ళు ఇలా ఉంటావు? తనకు మాత్రం ఆశగా ఉండదా తన కొడుకు కుటుంబంతో సుఖ సంతోషాలతో ఉండాలని? ట్రై టు అండర్స్టాండ్ ఆంటీ బాధ అర్థం చేసుకో, ఫైల్ చూడు అని ఇచ్చి వెళ్ళాడు రవి. నిజమే రవి, అమ్మ బాధ నాకు తెలుస్తోంది, కానీ ఏంటో నా మనసే అంగీకరించలేకపోతోంది అన్నాడు కృష్ణ. రాధిక పని మీద బయటికి వెళ్ళింది. వర్క్ పూర్తి చేసుకుని ఇంటికి వస్తోంది. దారిలో ఒక పెద్దతను నీరసంతో సొమ్మసిల్లి ఫుట్పాత్ మీద కూర్చున్నాడు. అది చూసిన రాధిక స్కూటీని సైడ్కి ఆపి తన దగ్గరన్న వాటర్ బాటిల్ తీసి తాత అని పిలిచి ఇదిగో నీళ్లు తాగు ముందు అని ఇచ్చింది. ప్రాణం లేచి వచ్చినట్టయి బాటిల్ తీసుకొని తాగి చల్లగా ఉండమ్మా అని లేవలేక లేచాడు. ఎక్కడికి వెళ్ళాలి తాత అని నెమ్మదిగా లేపి నిలబెట్టి బండెక్కు నేను దింపుతా అంది. వద్దులే తల్లి, మెల్లగా నేనే వెళ్తాను అని ముందుకి అడుగు వేయబోయి తూలాడు. పర్వాలేదు ఎక్కు, మళ్ళీ ఎక్కడో చోట పడిపోతావు, రా తాత. చాలా కృతజ్ఞతలు తల్లి అని ఎక్కి అడ్రస్ చెప్పాడు. హెల్త్ బాగోలేనప్పుడు ఎవరో ఒకరు తోడు లేకుండా బయటకు రాకూడదు కదా అంది రాధిక అతని పరిస్థితి చూసి. అతను విరక్తిగా నవ్వి, ఎవరూ లేరు మాకు, మా ముసలిది నేను, దానికి నేను దానికి అంతే, కడుపున పుట్టిన బిడ్డలు రెక్కలు రాగానే మమ్మల్ని వదిలేసి ఎగిరిపోయారు అని బాధగా చెప్పాడు. సారీ తాత అంది రాధిక. హాయ్ ఫ్రెండ్స్, నా స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.